ఈరోజు మనం మాట్లాడుకుందాం ఐబొమ్మ రవి. ట్విట్టర్ ఆన్ చేసిన, ఫేస్బుక్ ఆన్ చేసిన, వాట్సాప్ ఆన్ చేసిన, ఈరోజు ఇన్స్టాగ్రామ్ ఆన్ చేసిన ఒకటే ఒక పేరు వస్తుంది, ఐబొమ్మ రవి, ఐబొమ్మ రవి. మరి ఐబొమ్మ రవి ఏం చేసిండు? ఐబొమ్మ రవి ఎవరు? ఈరోజు సినిమా ఇండస్ట్రీని సైతం గడగడలాడించిన వ్యక్తి ఐబొమ్మ రవి. పోలీసులకు సైతం తన హ్యాకింగ్ స్కిల్స్ తో సవాలు విసిరిన వ్యక్తి ఐబొమ్మ రవి. ఐబొమ్మ రవి ఒక ఐబొమ్మ అనే వెబ్సైట్ లో కొత్త కొత్త సినిమాలని ఈరోజు డౌన్లోడ్ చేసుకొని చూసుకునే సౌకర్యాన్ని కల్పించింది. కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆ డౌన్లోడ్ చేసే ప్రక్రియలో ఈరోజు మన డాటాని మొత్తం ఐబొమ్మ రవి సేకరించి పెట్టుకుండు. ఒకవేళ అదే డాటాని ఏదైనా కంపెనీలకు అమ్ముకుంటే మన పరిస్థితి ఏంది? అదే డాటాని పట్టుకొని మనల్ని బ్లాక్మెయిల్ చేస్తే మన పరిస్థితి ఏంది? ఆ డాటాలో మన ఫొటోస్ ఉన్నాయి, మన వీడియోస్ ఉన్నాయి, మన డాక్యుమెంట్స్ ఉన్నాయి, మన పేరు మీద లోనే తీయొచ్చు, మనల్ని ఫోన్ చేసి బ్లాక్మెయిల్ చేయొచ్చు. ఎంత ప్రమాదకరమైన విషయం ఇది. ఈరోజు సినిమా ఇండస్ట్రీ గురించి మనం మాట్లాడుతున్నాం, కానీ సినిమా ఇండస్ట్రీలో ఏదైనా వాళ్ళకి లాస్ వచ్చినా ఏదైనా అయినా కానీ వాళ్ళు రికవరీ చేసుకోగలుగుతారు. వాళ్ళ దగ్గర మేము ఇవాళ కాకపోయినా రేపు సంపాదించుకుంటామనే ధీమా ఉంది. మరి మన డాటా మన దగ్గర ఉందిగా, మనకు ఎవరు ధీమా? ప్రజలందరూ మనం ఒకరిని సపోర్ట్ చేసేటప్పుడు ఎందుకు సపోర్ట్ చేస్తున్నాం, ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నాం, ఏం చేసిందని సపోర్ట్ చేస్తున్నాం అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని సపోర్ట్ చేయాలి. ఇంకో విషయం ఏంటంటే, ఐబొమ్మ రవికి జీవిత ఖైదు ఏమేయరు, ఉరిశిక్ష ఏమేయరు. రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు లేకపోతే ఇంకేదైనా కారణాల రీత్యా వదిలిపెట్టే అవకాశం ఉంటది. మరి ఈ రోజు ఒకడు ఒక పని నేర్చుకున్నా అంటే, ఒక వ్యక్తి ఒక పని నేర్చుకున్నా అంటే ఈడ కాకపోయినా వేరే తన పోయి బతుకుతా అని ధీమాతో ఉంటాడు. మరి అదే ధీమాతో ఈరోజు ఐబొమ్మ రవి ఇట్లుండుగా, ఈడ కాకపోయినా ఇయ్యాల కాకపోయినా రేపు బతుకుతా, నేను ఎట్లయినా నేను ఇట్లనే బతుకుతా అని ఉండు. ఒక్కసారి మన పరిస్థితి ఏందో చూసుకోవాలి. రాబోయే రోజుల్లో ఏదన్నా మనకు కొత్త కొత్త వెబ్సైట్లు కానీ కొత్త కొత్త యాప్లు కానీ వస్తే మన జాగ్రత్తలో మనం ఉండి ఆ యాప్లను వాడుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరు అప్రమత్తంగా ఉండాలి. ఇప్పటికైనా ఏదో గుడ్డిగా పుక్కట దొరుకుతుంది కానీ మనం పోవద్దు, జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మన పర్సనల్ డాటా పోయిందంటే, అవతల చేతి పోయిందంటే ఆడ ఏం చేసేది మనకు తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.